వండుతున్నాం.
Paneer curry.
Hi అండి, ఈరోజు మా అమ్మాయి అయితే పనీర్ కర్రీ వండుతుంది అనమాట. అది ఎలా వండుతుంది ఏంటో చూసేద్దామండి. ఫస్ట్ పనీర్ అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటుందండి. ఉల్లిపాయలు వేయవా? మరి అట్లా గ్రేవీ వస్తుందా? ఆ టమాటా పేస్ట్తో సరిపోతుందా? మా అమ్మాయి ఉల్లిపాయలు తిందనమాట. ఉత్తి టమాటా పేస్ట్తో పనీర్ కర్రీ చేస్తుందండి. అది ఎట్లాగేంటో చూద్దాం. పనీర్ అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటుంది.
Without onion garlic. 100 grams paneer.
Paneer ఎంత? 100 గ్రామ్సా? పనీరు 200 గ్రామ్స్ పనీర్ అండి. ఇలా పీసుల కింద కట్ చేసుకుంది. అలాగే టమాటాలు పేస్ట్ చేసేసిందండి ఆల్రెడీ. ఎన్ని టమాటాలు చేసినా?
4 టమాటాలు కొద్దిగా జీడిపప్పులునంటండి కలిపి ఈ విధంగా పేస్ట్ అయితే చేసేసుకుందండి. ఈ టమాటా పేస్ట్తోనే గ్రేవీ వచ్చేలాగైతే కర్రీ చేస్తుందంట. మరి అది ఎలాగే ఏంటో చూసేద్దామండి.
స్టవ్ అయితే ఆన్ చేసుకుంది, కడాయి పెట్టుకుందండి. ఏ వేడెక్కిపోయింది ఆయిల్.
వాటర్ ఉంది.
ఆయిల్ వేసుకోవాలి. సరిపోతుందా?
3 to 4 tablespoons.
కొంచెం వేసుకుంటే ఓకే. ఆయిల్ వేసిందండి. ఇప్పుడు ఇందులో ఏమేస్తా నువ్వు? ఒక పసుపు. స్టార్టింగ్ పసుపు వేసుకుంటారా? పసుపు కారం అంటే పనీర్ వేయించాలా? పనీర్ వేస్తుందంట, పసుపు కారం వేసుకుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసిందండి. ఇప్పుడు ఈ పనీర్ పీసెస్ని ఇందులో వేసి వేస్తుందంటండి. అమ్మా, ఇది మొత్తం కాల్చి తగలెట్టేలాగా ఉంది. ఓకే, ఈ మధ్య మా అమ్మాయి వంటలు చేయడం మొదలు పెట్టాక నాకైతే కొంచెం రెస్ట్ దొరికిందండి, ఏదైతే నేను కానీ.
ఇలా ఫ్రై
పనీర్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ పోయాలా? పోయాలా? తీసుకో నా చేయాల. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి.
పచ్చిమిర్చి.
బాగుంది మిర్చి. ఈ ఆయిల్లో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకులు 2, ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలండి.
దోరగా.
అంటే వీటిని దోరగా వేయించుకోవాలంట. ఇవి కొద్దిగా వేగిపోయాక ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేసేసుకోవాలంటండి. ఈ టమాటా పేస్ట్ని బాగా మగ్గించుకోవాలి. మూత పెడితే మగ్గుతుంది. మూత పెట్టేసి
అట్లా ఆయిల్ రిలీజ్ చేయాలి.
ఇలా ఆయిల్ తేలే వరకు కూడా టమాటా పేస్ట్ని మగ్గించుకోవాలంటండి. చూసారా, ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. వేసే పన్నీర్ ముక్కలు. మరి ఏమేస్తుందో నాకైతే తెలియదండి. టమాటా పేస్ట్ అయితే బాగా మగ్గించింది. చూద్దాం మరి ఏం చేస్తుందో, నాకు తెలీదు. నేను ఎప్పుడు పనీర్ కర్రీ వండలేదండి, తను ఫస్ట్ టైం ట్రై చేస్తుంది. అదేమో మాయో గాని మా అమ్మాయి చేతులతో ఏ కర్రీ వండినా కూడా మేము లొట్టలేసుకుంటా తినడమేనండి. అదేంటో అర్థం కాదు, తన చేతి మహిమ ఏంటో. అలానే వేసేకోకను.
ఎందుకు ఎట్లా అయినా నా చేతితో ఎంత ఉప్పు వేసినా ఉప్పు అవ్వదు.
మళ్ళీ లైట్గా కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలంటండి. పసుపు వేసింది, కారం వేస్తుంది, సాల్ట్ వేస్తుంది. ఇందాక పన్నీర్లో వేయించినప్పుడు వేసింది కదండి, ఓకే. అందుకే ఉప్పు కారం సాల్ట్ అయితే వేసుకోవాలి.
ధనియాల పొడి కూడా.
ఉంటే ధనియాల పౌడర్ వేసుకోవచ్చండి, మా ఇంట్లో లేదనమాట ప్రస్తుతానికి, అందుకే ధనియాల పౌడర్ అయితే స్కిప్ చేసాం.
ఇప్పుడు ఆయిల్ అనేది బాగా పైకి తేలిపోతుంది కదండి, స్మెల్ కూడా భలే వస్తుంది, చాలా బాగుందన్నమాట. ఆకలి మాత్రం వేసేస్తుందండి ఈ గ్రేవీకి. మా అమ్మాయి వంట అయితే ఎంతో చక్కగా చేసేస్తుంది. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లేనండి. ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లి అదృష్టవంతురాలే. ఎందుకంటే వంటగదికి వచ్చేంత వరకే అమ్మాయి, రాకపోతే దురదృష్టవంతులమేనండి.
వాటర్ కొంచెం కొంచెం పోసు.
ఏదో చేస్తుందండి, చూద్దాము. మధ్య వంటల పిచ్చి నాకన్నా ఎక్కువైపోయింది మా అమ్మాయికి. ఏదో ఒక వెరైటీ రోజు అయితే ఏదో ఒకటి చేసేయాలండి. చేసేస్తుంది కూడాను, తింటున్నాము, బాగుంటున్నాయి.
సాంబార్ రైస్ చేస్తాను.
తన ఇంట్రెస్ట్కి మేము కూడా సపోర్ట్ చేయాలి కదండి, అందుకే తింటున్నాము. అలానేం బాగుంటలేదని కాదు, చాలా బాగుంటున్నాయండి వంటలు అయితే. మొన్న అయితే సాంబార్ రైస్ చేసింది, చాలా బాగుందండి. కానీ ఆ రోజు నేను వీడియో అయితే తీయలేదు. అయిందా?
ఉడకచ్చు.
మరి పనీర్ ఉడకద్దు అందులో?
ఉడకాలి కదా, బాయిల్ అవ్వాలి కదా. బాయిల్.
చూడండిలాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో పనీర్ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసేసాం కదా, ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుని ఉడికించుకోవడమే. అలా అంత చూసుకునండి. దింపేసే ముందైతే కస్తూరి మేతి అంటండి. కస్తూరి మేతి అయితే ఒక స్పూను పైన వేసుకోవాలంట. ఇలా కొద్దిగా కస్తూరి మేతి, అలాగే గరం మసాలా పౌడర్ అంటండి ఒక స్పూను, ఒక హాఫ్ టీ స్పూనా, ఒక హాఫ్ స్పూన్ అండి గరం మసాలా పేస్ట్ వస్తుంది. అబ్బా, కస్తూరి మేతి వేసాక ఇంకా స్మెల్ బాగుందండి. చపాతీలో కదండి, అందుకని ఈ మాత్రం గ్రేవీలో అయితే దింపేసుకోవచ్చు అనమాట. చపాతీలో కదా, అందుకని ఈ గ్రేవీలో అయితే దింపేసుకుంటున్నామండి మేమైతే. దీన్ని బిర్యానీ, రోటీ, చపాతీ ఇంకెందుకు వచ్చాము వైట్ రైస్ ఎందులోనైనా తినొచ్చండి. మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో చూడాలి.
ఎలా అయితే ఏం కానండి, మొత్తానికి పనీర్ కర్రీ అయితే రెడీ చేసేసిందండి. మరి నేనైతే చపాతీలు రెడీ చేయాలన్నమాట. చపాతీలు రెడీ చేశాక దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది మీకు చెప్తానండి. చపాతీలు అయితే రెడీ అయిపోయినాయండి. మరి కర్రీ ఎలా ఉంటుంది ఏంటో టేస్ట్ చేస్తున్నానండి. చపాతీలోకి పనీర్ కర్రీతో చాలా బాగుందండి, బాగా కుదిరిందండి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.